గోదావరి సినిమా అంటే బాగానే ఉంది. ఆయన నెల్లూరు నుంచి ఆయన తెచ్చారు, తెలంగాణ నుంచి ఈయన తెచ్చారు. ఓకే, పక్క పక్కన ఊర్లు కాబట్టి ఓకే.
నువ్వు మధ్యలో వచ్చావు.
బట్ హీరోయిన్ ఎందుకు చెన్నై నుంచి తెచ్చారు?
ఆయన్ని అడుగు, నన్ను అడుగుతావేంటి?
అదే మిమ్మల్ని అడిగితే హీరోయిన్ ఎందుకు చెన్నై నుంచి తెచ్చారు?
కాదబ్బా, ఏమనంటే అన్నా అంటావు కానీ గోదావరి సినిమాలు కేరళ నుంచి ముంబై నుంచి వచ్చి చేస్తే పర్లేదు, కానీ పక్కన ఉన్న నెల్లూరు ఆ హైదరాబాద్ నుంచి వచ్చి చేయకూడదా?
కళ్ళు బాగున్నాయండి.
మధ్యలో చెప్పాను నేను, మనం పక్క పక్కన కాబట్టి పర్లేదు అన్నాను. మీరు కాంట్రవర్సీ చేస్తున్నారు దీన్ని.
హీరో అడిగారండి, హీరో కళ్ళు బాగున్నాయని చెప్పారు కదా, సో అప్పుడు నేను
నువ్వే కదా రాసిచ్చావు.
ఆహా, ఓకే ఓకే, అటు సైడ్ నుంచి వచ్చింది, నేను కూడా అటు సైడ్ నుంచి వచ్చింది, సినిమా సైడ్ నుంచి కాదు.
డిసైడ్ అయ్యాను అనమాట. అటు సైడ్ నుంచా?
ఓకే ఓకే, అందరికీ ముందుగా అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ గోదావరి సైడ్ వాళ్ళు ఎంతమంది ఉన్నారో అంతమందికి కూడా ఈ సినిమా చాలా క్లోజ్ హార్టెడ్గా ఉంటుంది. ఎందుకంటే నేను రాజావారు రాణి గారు చేసిన తర్వాత చాలామంది అడిగారు, అన్న ప్యూర్ గోదావరి సినిమా చేయన్న, ఎప్పుడు చేస్తావు అన్న, ప్యూర్ గోదావరి సినిమా చేయన్నా అని. ఇప్పుడు వస్తుంది గోదావరి గట్టుపైన. మీకు ఎలా ఉంటుందంటే సినిమా లైవ్లో మీ అందరికీ కూడా ఎక్స్పీరియన్స్ చేసిన ఫీలింగ్గా ఉంటుంది. అది చెప్పొద్దన్నారు కదా, సారీ, అలా చెప్పొద్దన్నారు, అందుకే ముందే ప్రిపేర్ అయితే నేను
ఏదైనా నన్ను
ఏదైతే చేయొద్దనో అదే చేస్తున్నావు నువ్వు.
మర్చిపోతానండి అని చెప్పాను నేను. అదే ముందే ప్రిపేర్ అయితే మర్చిపోతానంటే లేదండి అని ముందు పిలిచి 2 గంటల డిస్కషన్ పెట్టాను. నాకేమో ఏం గుర్తుండవు. బట్ మీ అందరూ చాలా ఎంజాయ్ చేస్తారు. న్యూ ఏజ్ లవ్ స్టోరీ అంటే అంతే కదా, న్యూ ఏజే కదా,
రూటెడ్
రూటెడ్ కూడా అంట. But new age love story అని వాళ్ళిద్దరిని పెట్టారు. బట్ ఏజ్ ఉన్న వాళ్ళని వీళ్ళని ఎందుకు పెట్టారు నాకు తెలియదు. మరి వాళ్ళు వాళ్ళ గురించి అని తెలియక నవ్వుకుంటున్నారు, మనం ఏం చేయలేం.
ఏంటంటే
సారీ, వినబడలేదు, ఏమన్నారు?
స్పీకర్లు అటున్నాయి.
ఆహా, న్యూ ఏజ్ లవ్ స్టోరీ అని పెట్టి వాళ్ళిద్దరిని పెట్టారు, బాగానే ఉంది. బట్ వీళ్ళిద్దరిని ఎందుకు పెట్టారు అని అడుగుతున్నా.
మనోడికి పెళ్లి కాలేదని ఒక్క రీజన్ తప్ప ఇంకేమైనా తేడా ఉందండి?
అంతే, ఇంక మిగతాదంతా మామూలే.
వద్దు వద్దు వద్దు, ఇంకెళ్ళొద్దు. బట్ అందరికీ సినిమా చాలా బాగా నచ్చుతుంది. ఎంత ఎంజాయ్ చేసామంటే స్టేజ్ మీద మేము ఎలా ఉన్నామో సెట్లో కూడా అదే వాతావరణం ఉంటుంది. డైలీ ఎప్పుడు షూటింగ్ ఉంటుందా, ఎప్పుడు షూటింగ్ ఉంటుందా అని వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళం. బట్ మీ అందరికీ సినిమా డేట్ అనౌన్స్ చేయలేదు కదా, బట్ తొందరలోనే అనౌన్స్ చేస్తారు, దానికి ఒక ఈవెంట్ పెడతాం. బట్ అందరికీ కూడా చాలా నచ్చే సినిమా, చాలా రోజుల తర్వాత ఒక ఫ్రెష్ సినిమా వస్తుంది. అందరూ చూడండి, థియేటర్కి రండి, ఎంకరేజ్ చేయండి. అది చెప్పొద్దన్నారు, బట్ అలవాటు అయిపోయింది.